Hi hello welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ విక్రమార్కుడు బేతాళుడు కథలు లోని ఒక చిన్న కథ. ఆ కథ చాలా బాగుంటదండి, స్కిప్ చేయకుండా చూసేయండి. మరి నేను చెప్తాను, మీరు చూసేయండి. మరి బేతాళుడు విక్రమార్కుడితోటి ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. ఓ విక్రమార్క, నేను చెప్పే స్టోరీ విని అందులో న్యాయం ఏదో చెప్పని చెప్పేసి చెప్తూ ఉంటాడు కదా, అదే విధంగా చెప్పడం స్టార్ట్ చేస్తాడు బేతాళుడు. విక్రమార్కుడు వినడం స్టార్ట్ చేస్తాడు. పూర్వం వింధ్యా పర్వతాల్లోని ఒక ఉత్పలుడనే కుర్రవాడు ఉండేవాడు. ఆడు పెద్ద వయసేం కాదు, తను చిన్న వయసే. చిన్న వయసు అయినా అలా ఆకులు అలవలు ఫ్రూట్స్ అవి తెచ్చుకుని తింటూ ఉండేవాడు. తనకు ఒక అమ్మ, వాళ్ళ గుడిసె చిన్నది, కొండ అటువైపు ఉండేవారు. వాళ్ళు కొండలో దొరికే ఆ ఆహార పదార్థాలు తింటూ ఉండేవారు. తను ఒక కుక్కని ఒక పిల్లిని పెంచుకున్నాడు. కుక్క చిన్న చిన్న కుందేల్ని అవి ఇవి వేటాడి అది తినగా మిగిల్చింది వీళ్ళకి తెచ్చేది, వీళ్ళు కూడా తినేవారు. పిల్లి కూడా దుంపలు అవి తెచ్చిపెట్టేది. ఆ తెచ్చిన దుంపలు ఆ ఎలకల పాలు కాకుండా కాపాడుతుండేది. పిల్లి కుక్క ఈ ఉత్పలుడికి ఎంతో సహాయం చేస్తూ చేస్తూ తనకి ఆ ఆహారాన్ని సమకూరుస్తూ తనకి చేదోడుగా వాతోడుగా ఉంటూ ఉండేవన్నమాట. వాళ్ళ అమ్మగారికి అదే ఒక గుడిసెలో ఉంటూ ఈ నలుగురు జీవనం సాగిస్తూ ఉండేవారు. ఇలా జీవనం సాగిస్తున్న క్రమంలో ఒక రోజు ఏమైందంటే, ఉత్పలుడు అడవికెళ్ళి ఏమైనా తెచ్చుకుందామని చెప్పేసి బయలుదేరాడు. బయలుదేరితే అక్కడ ఆ తెగ, ఆ ఉత్పలుడు ఉన్న తెగ ఉంటది కదా, కొండ చదునునైన భూముల్ని చదును చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని పండించుకుంటూ ఉండేవారు. అలా పండించుకుంటున్న క్రమంలోని ఒక ఎకరం పొలానికంటే కొంచెం ప్లేస్ ని వదిలేశారు, గడ్డిని కొయ్యకుంటా. గడ్డి కోసి విత్తనాలు చల్లాలి కదా, కొయ్యకుంటా వదిలేశారు. ఈ ఉత్పలుడు అడిగాడు, ఏమిటి మొత్తం విత్తనాలు చల్లుతున్నారు, గడ్డి కోసారు, చదును చేస్తున్నారు, ఆ ఆ ప్రదేశాన్ని మాత్రమే, ఆ కొంత భాగాన్ని మాత్రం ఎందుకు గడ్డి కోయడం లేదు అనేసి ఉత్పలుడు అడగ్గా వెంటనే అక్కడ ఉన్న తెగ, బాబు అందులో ఒక పెద్ద పాము ఉంది, ఆ పాము బుసలు కొడుతుంది, ఆ గడ్డి కోద్దామంటే బుసలు కొడుతుంది, ఎక్కడ కాటేస్తుంది అని చెప్పేసి ఎవ్వరం కూడా ఆ గడ్డి కోయడానికి సాహసించడం లేదు. అది ఎప్పుడు ఆ పాము పోయినప్పుడు ఆ గడ్డి కోసి అప్పుడు అక్కడ కూడా చల్లుతాము అని చెప్పేసి ఉత్పలుడికి అనగానే ఉత్పలుడు ఈ కుక్క పిల్లితో కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇలాగా అలాగా నాకు ఎలా అయింది అలాగైంది. అసలు ఉత్పలుడికి అవి స్నేహితులు టైపు, స్నేహితులు లాగా అనమాట. ఎవరు లేని వాళ్ళకి ఎవరో ఒకరు స్నేహితుడు ఉండాలి కదా. పాపం ఉత్పలుడితో ఎవరు స్నేహం చేయలేదు. ఆ ఉత్పలుడికి ఆ కుక్క పిల్లితో స్నేహం బంధం ఇంకన్నీ అనమాట. అదే విధంగా ఈ పిల్లి ఆ కుక్కతో మాట్లాడినట్టే ఆ పాము దగ్గరికి వెళ్ళి, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు, బుసలు కొడుతున్నావు, ఎందుకు అంత బుసలు కొట్టడం, రా నాతో వచ్చేయి మాట్లాడుకుందాము అనగానే బుసలు కొట్టడం ఆపేసి ఆ పాము బయటకు వచ్చింది. ఉత్పలుడు మాట విని బయటికి రావడంతో ఆ పాము తెల్లగా ఒక అందంగా చాలా పొడవుగా భారీగా కూడా ఉంది. ఆ పాముని తీసుకుని ఏదో కట్టేలో ఏదో తువ్వాల తాడు తీసి మెల్ల వేసుకుని తీసుకుని ఇంక ఉత్పలుడు ఇంటికి తీసుకెళ్ళాడు. వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు, పామునేటి మెల్ల వేసుకోవడం ఏంటి, అది పరిచేస్తుంది కదా, అది కూడా పర్వాలేదు, ముసలు కొట్టిందే తప్ప కానీ పర్వాలేదు. ఉత్పలుడు ఇంటికి తీసుకెళ్ళాడు. అలా అమ్మేమో, ఏ రా నాయన పిల్లి కుక్క సరిపోలేదా, పామును కూడా తీసుకొచ్చావు, ఎందుకు తీసుకొచ్చావు, మన తిండే దండగనుకుంటే ఇట్లకే ఎట్టడం దండగనుకుంటే ఆ దాన్ని కూడా తీసుకొచ్చి తిండి ఎట్టడం మనకెక్కడ దొరుకుతుందయ్యా అని చెప్పేసి అలా అమ్మ అనగానే, పోనీలే అమ్మా మనతో పాటు ఓ తింటదిలే ఏదోలాగా గుడ్డు పాలు ఏదో తింటది అని చెప్పేసి ఏ పక్షి గుడ్డ తెచ్చి పడేస్తాను అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి అలా అమ్మ ఈ కుర్రోడు ఉంచుంది తనతో మాట్లాడడం మొదలు పెట్టాడు. అలాగా ఓ అంటే పాలు ఇచ్చేవాడు, గుడ్డు పెట్టేవాడు, అక్కడ దొరుకుతుంది కదా ఆ మేకపాలు అవి తీసి పాపం పోసేవాడు, ఆ పక్షి గుడ్లు అయితే తెచ్చి పెట్టేవాడు, తినేసి బాగానే ఉండేది. కానీ ఒక రోజు చాలా పాము డల్ అయిపోయింది. డల్ అయిపోవడం అంటే కదలలేదు, మెదలలేదు, ఏమి చేయలేదు, నీరసంగా ఉంది. ఈ ఉత్పలుడికి దుడుకుతనమే తప్ప కానీ అర్థం చేసుకునే తత్వం కాదు. అయితే పామును అన్నాడు కుక్క పిల్లితో పాటు, ఏంటి నిన్న మొన్న ఓ బుసలు కొట్టావు, ఎంతో చలాకీగా ఉన్నావు, ఇప్పుడేంటి అలా ఉన్నావు వికాలుగానా, ఏమైంది అని కుక్క పిల్లితో మాట్లాడినట్టే దాంతో మాట్లాడాడు. ఆ పాము మాట్లాడడం మొదలుపెట్టింది. అసలు అనుకోలేదు ఉత్పలుడు, పాము మాట్లాడడం ఏంటి, కుక్క పిల్లిలా కుక్క బాబో అన్నట్టు పిల్లి మియాం అన్నట్టు ఇది బుస కొడుతుంది అనుకున్నాడు. కానీ మనిషి మాట్లాడినట్టు పాము కూడా మాట్లాడుతుందని అనుకోలేదు. అనుకోకుండా ఈ విధంగా మాట్లాడింది. నేను నాగరాజు కుమారుణ్ణి, నేను యువరాజుని, నాగవంశానికి యువరాజుని. నేను ఒక రోజు మా స్నేహితులతో కలిసి విహారానికై వచ్చాను. మా నాన్నగారు ఎంత చెప్పినా సరే వినకుండా వచ్చాను. వచ్చేటప్పుడు మమ్మల్ని గరుత్మంతుడు చూశారు. మా స్నేహితులందరూ వారు తప్పించుకున్నారు, కానీ నేను మాత్రం దొరికేశాను గరుత్మంతుడికి. గరుత్మంతుడు నన్ను కాలుతో పట్టుకొని చా తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఈ ప్రదేశంలో విదిల్చుకుంటే నేను ఇక్కడ పడిపోయాను, నాకు మా అమ్మని మా నాన్నని చూడాలనుంది, నాకు అక్కడికి వెళ్ళాలనుంది అని చెప్పేసి ఆ పాము అనగానే ఈ ఉత్పలుడు వెంటనే సరే అయితే మీ ఇల్లు ఎక్కడుందో దారి ఎక్కడుందో నీకు తెలుసా అనేసి అనగానే, ఆ తెలుసు, కానీ అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం, చాలా దూరం ప్రయాణించాలి, చాలా ఇదిగా వెళ్ళాలి, కానీ అక్కడికి నేను దారి చెప్పగలను కానీ నేను వెళ్ళలేను అని చెప్పేసి అనగానే వెంటనే ఉత్పలుడు సరే నేను తీసుకెళ్తాను నిన్ను, ఆ దారి నువ్వు నాకు చెప్పు అని చెప్పేసి ఉత్పలుడు అన్నాడు. అనగానే నేను వాళ్ళంతా చెప్పేసి కుక్కని పిల్లిని వదిలేసి అమ్మ అట్లా జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి పాముని మెల్లో పెట్టేసుకొని ఒక తువ్వాలు కండువా లాంటిది కప్పేసుకున్నాడు. అంటే ఎవరైనా చూస్తే ఆ గరుత్మంతుడు చూసినా లాక్కెళ్ళిపోతాడు కదా అని చెప్పేసి ఇంకా ఈ నాగరాజు నా యువరాజు చెప్పడం మొదలు పెట్టాడు దారి. ఎన్నో రోజులు నెలల పాటు ప్రయాణం చేసి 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 అడవులు పుట్లు గట్లు ఎన్నో దాటి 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 వింధ్యా పర్వతాలు దాటి ఒక వచ్చింది నాగలోకం వచ్చింది. ఆ నాగలోకం వచ్చి అందులోకి ప్రవేశించాడు. ఎన్నో పాములు ఉన్నాయి కానీ తను ఏమీ చేయలేదు. ఎందుకంటే ఈ మెడలో ఉన్న ఈ నాగరాజు చెప్తూ ఉన్నాడు, నేను నాగరాజుని ఆ ఇలాగా నేను వస్తున్నాను, తను ఏం చేయకండి అని. ఆ మాటల్లోనే ఈ యువరాజు, మా నాన్న దగ్గర ఎంతో విలువైన వజ్రం ఉంది, ఆ వజ్రం ఏం కోరుకుంటే అది తీరుస్తుంది, అంతటి విలువైన వజ్రం వల్ల మా నాన్నగారు ఈ నాగలోకాన్ని శాసిస్తున్నాడు అని చెప్పేసి మాటల మధ్యలో చెప్తూ ఉన్నాడు. ఈ ఉత్పలుడికి అక్కడ ఉన్న వజ్రాలు వైడూర్యాలు బంగారాల మీద ఆశపడలేదు. ఇలా చెప్పడం చెప్పడం వల్ల ఆ మణి కావాలని మనసులో దురుద్దేశం కలిగింది. అనుకున్నప్పుడు నాకు వచ్చితే బాగుండు అనుకున్నాడే గాని అది ఎలా వస్తుందో తనకు కూడా తెలీదు. ఈ నాగరాజు దగ్గరికి తను తీసుకు యువరాజుని నాగరాజుని పాముని తీసుకెళ్ళగానే, నువ్వు ఎంతో సాహసం చేశావు, ఇంత దూరం నా కుమారుని తీసుకొచ్చి నా కుమారుడు ప్రాణాలు కూడా కాపాడావు, నీకు కృతజ్ఞతగా నీకేం కావాలో కోరుకో, నేను ఇస్తాను అని చెప్పేసి అన్నాడు నాగరాజు. నాగరాజు అనుకున్నాడు ఏ బంగారమో భాగ్యం వజ్రాల వైడూర్యాలో కోరుకుంటాడు అనుకుంటే వెంటనే నీ తల మీద ఉన్న మణి కావాలి నాకు అన్నాడు. సరే ఒక్క క్షణం ఆలోచించాడు. ఆ మణి విలువ ఎంతటిదో తెలుసు కదా, వీడు తెలివైనడు కాదు తెంగరాడు, అసలు తెలియదు అది ఎలా ఉపయోగించాలో తెలియదు, అడవిలో వాళ్ళు కదా, నాగరికం నాగరికం అంటే ఏంటో తెలియని వాడు అనమాట. అయితే సరే నీకు ఈ మనీని ఇస్తాను, కానీ మనీని నీకు ఎప్పుడైతే నువ్వు వద్దు అనుకుంటావో, దీనివల్ల అన్ని విధాలుగా పొందుతావో, దీని అన్ని బెనిఫిట్స్ అన్ని పొందుతావో, అప్పుడు నీకు వద్దు అనుకున్నప్పుడు ఆ మనీ తెచ్చి నాకు ఇచ్చే అని చెప్పేసి నాగరాజు అని ఆ మనీ తీసి తనకి ఇచ్చాడు. ఆ మనీ ఏం కోరుకుంటే అదే జరుగుతుంది కదా. వెంటనే ఆ మనీతో నేను ఇప్పుడు మా ఇంటికి వెళ్ళాలని ఇంక నడిచే శ్రమ లేకుండా వెంటనే అక్కడ మాయమై ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. మణి పట్టుకొని ఇంకా ఆలోచించాడు, మనకి ఏటేటి లేవు, బట్టలు లేవు, ఇంట్లో బంగారం లేదు, మంచి ఇల్లు లేదు, మా అమ్మకి ఇది లేదు, బండ్లు లేవు, గుర్రాలు లేవు అన్ని అనుకున్నాడు. అవన్నీ ఆ మణితోటి ఆ పొందాడు. ఆ పంచభక్ష పరమాన్నాలు కావాలన్నది అంటే ఆ మణి వల్ల ఏది కోరుకుంటే అది జరుగుతుంది కదా, జరిగింది. అన్ని బాగానే ఉన్నాయి. అందరూ ఊరోళ్ళందరూ వీడికి ఏమీ ఉండదు, ఏటి వీడికి ఎంత దశ పెట్టింది, ఏదో జరుగుతుంది సంథింగ్ అని అందరూ అనుకుంటూ ఉంటారు. అంటే అలా తెగ వాళ్ళు అనుకున్న తలుగా అలా జరుగుతుంది. సరే నా దగ్గర గుర్రం ఉంది, ఆ నడుపుకోవడానికి ఎడ్ల బళ్ళు ఉన్నాయి, బంగారం ఉంది, మంచి ఇల్లు ఉంది, పని వాళ్ళు ఉన్నారు, కానీ నాకు రాజు రాజసం కావాలి, రాజు ఆహ్వానం కావాలి, రాజు చేసే మర్యాద కావాలి అని అనుకుంటాడు. అనుకునేదే తడుగా ఇంకా ఆ మణి దగ్గర మనం ఏం కోరుకుంటే అదే జరుగుతుంది కదా. వెంటనే గుర్రాలతోటి, మంది మార్బంతో, వజ్రాలు వైడూర్యాలు బంగారంతో రాజు కోట దగ్గరికి వెళ్ళారు. రాజు కూడా ఏదో రాజు వస్తున్నారని చెప్పేసి వాళ్ళు కూడా కోట ఆ ద్వారాలు ఓపెన్ చేశారు. ఇంకా రాజు చూసి చూడగానే తన మీద ఒంటి మీద ఉన్న నగలు నాణ్యాలు ఆర్భాటాన్ని చూసి ఆహ్వానించాడు. దీనికి అసలు చదివే రాదు, నాగరికత అంటే ఏంటో తెలీదు, ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. ఓ రాజా బాగున్నావా అనగానే వెంటనే చిరాకు పుట్టింది. రాజుగారండి బాగున్నారండి అని అంటారు ఎవరైనా సంబోధించేటప్పుడు గౌరవప్రదంగా సంబోధిస్తారు, కానీ తనకి అసలు గౌరవప్రదం అంటే ఏంటో తెలియదు, అంటే నాగరికత తెలియదు కదా. అలా అనగానే కొంచెం గుజ చిరాకు కలిగినా సరే తప్పదు కదా, ఆహ్వానించి అతిథి మర్యాదలు ఇప్పించాడు రాజు. అనగానే ఈ వెంటనే మనసులో దాచుకునే తత్వం లేదు. ఇంకా వాళ్ళ అమ్మాయి చాలా బాగుంటది, పక్కనే ఉంటది కదా, యువరాన్ని చూసి వీడు ఆడు పెట్టిన రాజుగారు పెట్టిన అతిథి సత్కారాలు తిని హాయిగా రెండు మూడు రోజులు ఉన్నాడు. చూసి లోపల నా అమ్మాయిని కూడా చూశాడు యువరాణిని. చూసి అబ్బాయి ఎంత బాగుంది, నాకు పెళ్లి చేసుకునే ఏడొచ్చింది కదా, యువరాణిని చేసుకుంటే చక్కగా రాజ్య పరిపాలన కూడా నేనే చేసుకుంటాను హ్యాపీగా, ఇంకా ఏ బాధ పడవసరం లేదు అని చెప్పేసి అనుకుంటాడు. అనుకొని అనుకుందే తడుగా తను మణినే అడగొచ్చు, తను మణిని అడగలేదు. డైరెక్ట్గా వెళ్ళి, ఓ రాజా నీ కూతుర్ని నాకు చేసుకు చేసుకోవాలనిపిస్తుంది, చేస్తావా చేసేస్తావా అన్నట్టు మాట. అదేంటి అని చెప్పేసి ఇలా అడుగుతున్నాడు, ఇతనికి నిజంగానే ఆ నాగరికత తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు అని చెప్పేసి రాజు అనుకుని సర్లే ఇతని మనసు ఎందుకు బాధ పెట్టడం అని చెప్పేసి సరే చెప్పలేని పని చెప్తే ఆ పని చెయ్యలేక వెళ్ళిపోతాడు కదా అని చెప్పి సరే చేస్తాను, కానీ అక్కడ మా ఇదే రాజ్యంలోని ఒక పది ఎకరాల ఊబి ఉంది. ఆ పది ఎకరాల ఊబిలోని కొండ కిందకి వెళ్ళిపోయింది. ఆ కొండను పైకి తీసి అక్కడ గుడి కట్టాలి, రాజు అదే చలవరాజుతో గుడి కట్టాలి. అది చాలా కష్టం, ఎన్ని సంవత్సరాలు ప్రయత్నించినా జరగని పని. ఒక సామాన్యుడు ఎన్ని సంవత్సరాలు ఏంటి తన జీవితాంతకాలం కష్టపడినా ఎంతమందిని తీసుకొచ్చినా జరగని పని. ఊబంటే ఊబిని నార్మల్ గా చేయడం అంత ఆషామాషి విషయం కాదు. చూపించగానే నీకు మన ఉంది కదా, ఇంకా రెండు రోజులు ఆ పనంతా చేసి పడేశాడు. ఊబి నేలని గట్టి నేల చేసి ఆ కొండను తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ కొండ మీద గుడి కట్టి ఇంకా మళ్ళీ వచ్చాడు. రాజు ఎప్పుడు చేస్తా నీ కూతుర్ని వివాహం అని అనగానే, నువ్వు నేను చెప్పిన పని చేసావా అని చెప్పేసి అడగగానే, ఓ చేశాను రా తీసుకెళ్తానని చెప్పి చూపింటే ఇంకా రాజు ఆశ్చర్యపోయాడు. ఈ తుంపదిగా వీడి దగ్గర ఏదో మాయలు మంత్రాలు ఉన్నాయి, వీడి దగ్గర తెలియని శక్తి ఏదో ఉంది, సరే అని చెప్పేసి ఇంకా రాజు ఇచ్చిన మాట ప్రకారంగా కూతుర్నిచ్చి వివాహం చేస్తాడు. తనకు అసలు నచ్చదు. ఆడు చూస్తే ముద్దు ముచ్చట తెలియదు, ప్రేమగా మాట్లాడడం తెలియదు, ఆ కమాండింగే తప్ప గానీ ఇంకేమీ తెలియదు. తను అదే అలాగే పెరిగాడు, కుక్కలతో జంతువులతో ఎలా పెరిగాడో ఆ అదే తప్ప గానీ తనకి మనుషులతో మాట్లాడడం అస్సలు తెలియదు. ఇంక రానికి ఇష్టం లేదు యువరానికి, కానీ తప్పదు వాళ్ళ నాన్నగారు ఇచ్చే మాటకి వివాహం చేసుకుంటారు. అస్సలు నచ్చదు. ఒక రోజు బాగా పెట్టి, నువ్వు చూస్తే ఏమి చదువుకోలేదు, ఏమి రాయ రాయడం రాదు, కానీ నువ్వు ఇంత ఎలా చేసావు అని చెప్తే నా దగ్గర శక్తి ఉంది, నాగమణి నాగరాజు ఇచ్చిన నాగమణి నా దగ్గర ఉంది, దాంతో ఏమనుకుంటది జరుగుతుంది, అదే విధంగా అది జరిగాను, ఇదంతా డబ్బు సంపాదించాను, మీ దగ్గరికి కూడా వచ్చాను, ఓ నాకు చదువు లేకపోతే మనుందిగా అని చెప్పేసి కొంచెం గర్వంగా చెప్పాడు. అసలు చెప్పకూడని రహస్యం చెప్పాడు. చెప్పగానే యువరాణి ఏం చేయాలో తెలియక తను వదిలించుకోవాలంటే ఏదో చేయాలి కదా. అప్పుడు ఆ రోజు శుభ్రంగా వండి పెట్టింది, పాయసం ఇచ్చింది, ఊపింది. ఆ ఊపేసి పడుకోబెట్టేసింది, నల్ల మందు ఇచ్చి పడుకోబెట్టేసింది. ఇప్పుడంటే స్లీపింగ్ టాబ్లెట్లు, అప్పుడేమో నల్ల మందు ఇచ్చి పడుకోబెట్టేసింది. పడుకోబెట్టేసి ఆ మనీ తీసుకుని, ఆ మనీ ఎవరి చేతిలో ఉంటే ఆ శక్తులు కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఇప్పుడు వెంటనే ఈ మనీ ద్వారా వచ్చిన ఈ ఏదైతే ప్రాప్తించో ఇవన్నీ పోవాలి అనుకుంది. వెంటనే చిటికేసే లోపలే మొత్తం అవి ఊబి కాస్త గట్టి నేల చేసింది, ఊబి నేల అయిపోయింది, కొండ పోయింది, గుడి పోయింది. ఇటు రాజుగారి ఇంటి దగ్గర నుంచి వాడి ఇంట్లోకి వెళ్ళిపోయి ఆ గుడిసి పోయి పెద్ద ఇల్లు పోయింది, గుడిసి మాత్రమే ఉంది, గుడిసి మాత్రమే ఉంది. వాళ్ళ అమ్మ కూడా లేదు, ఎందుకంటే తను ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరాలు అయ్యింది, అంటే చాలా రోజులు అయిపోయింది, వాళ్ళ అమ్మ చనిపోయింది. అలా బాధపడ్డాడు. ఆ గుడిసె మాత్రమే ఉంది, గుడిసె మాత్రమే ఉండి ఆ కుక్క పిల్లి వచ్చింది. కుక్క పిల్లి వచ్చి ఇంకా ఏడవడం మొదలు పెట్టాడు. ఎంత పని చేశాను నేను, ఆ మణి మోజులో పడి నేను ఆ వ్యామోహాల్లో పడి ఎంత కోరుకున్నా ఆశ తీరలేదు, తృప్తి లేదు నాకు. నేను అందులో పడి నా తల్లి చనిపోయిన విషయం కూడా నాకు తెలియలేదు, తను లేకపోతే నేను చాలా బాధపడుతున్నాను అని చెప్పేసి ఏడవడం బాధపడడం మొదలు పెట్టాడు. మొదలు పెడితే ఈ ఏడుపుని చూడలేక కుక్కకు విశ్వాసం ఎక్కువ కదా, పిల్లి కూడా చాలా ఎక్కువ. వెంటనే యజమాని బాధపడుతున్నాడు అని చెప్పేసి కుక్క పిల్లి వెళ్ళి ఎంత కోటలోకి ప్రవేశించాలని అనుకుంటాడు అనుకుంటాయి. కానీ ఆ గేటు కాపలాదారులు కుక్క పిల్లిని కొట్టేద్దామని బయట కొట్టేస్తే ఇంకెలా లాభం లేదని చెప్పేసి కుక్క చాలా తెలివిగా ఆలోచించి నేను నా మీద ఎక్కుదాం, ఇద్దరం గోడెక్కి లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరులాగా కుక్క పిల్లి అవి తలుచుకుంటే ఎలాగైనా వెళ్ళొచ్చు, గొయ్యి తీసైనా వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళాయి. వెళ్ళి ఆ రాణి ఆ వజ్రాన్ని పట్టుకునే ఉంది, ఆ మణిని పట్టుకునే ఉంది, చూస్తూ ఉంది. ఇంకే ఈ కాపలాదారులకి బొడ్డులకి అందరికి కళ్ళు కప్పి ఆ రాణి కోటలోకి వెళ్ళాయి. రాణి కోటలోకి వెళ్ళి ఈ పిల్లి చెవులో ఇలా అన్నది. ఇంక రాణి ఆ అది కింద పెట్టేసి ఆ ఇలా పెట్టేసి ఇలా గొక్కుమని ఇలా గొక్కపోయింది. గొక్కుంటే లోపలే ఈ కుక్క ఆ మణిని పట్టేస్తుంది. మణిని పట్టేసుకొని పిల్లి కుక్క ఒక దూటిన దూకి వాళ్ళ రాజ్యాన్ని వదిలి ఆ కుర్రోడి దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ మణిని ఇచ్చాయి. ఆ మణిని ఇచ్చి ఆడు ఆ మణి చేతికి రాగానే మళ్ళీ పోయినవన్నీ రావాలని కోరుకోలేదు. కానీ ఆ మణిని తీసుకెళ్లి సరాసరి నడుచుకొని వచ్చాడు. మళ్ళీ బళ్ళు కావాలి బంగారం కావాలి అని చెప్పేసి అడగలేదు. కానీ ఆ కుక్కని పిల్లిని తీసుకొని రాణి దగ్గరికి వచ్చాయి. రాజా మళ్ళీ అంటే రాజు గుర్తుపట్టలేకపోయాడు. అంటే పాత బాటలు అవి ఇవి ఇవన్నీ అల్లుడు ఎక్కడికో పోయాడంటే పోయాడు అనుకున్నారే కానీ ఆ తన అల్లుడు అని మనం అనుకోలేదు. రాజుగారు అంటే నేను మీ అల్లుడిని, ఇలా మీ అమ్మాయి గారు ఇలా చేశారు, సరే నాకు ఏ బాధ లేదు, తనకి నేనంటే ఇష్టం లేదు అంటే రాజు అన్నాడు, నువ్వేం బాధకు బాధపడకు, ఇలా చేసినందుకు నా కూతుర్ని శిక్షిస్తాను అది ఇది అని అన్నాడు. కానీ తనకి అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే తను ఒక తనకి తగిన తగినవాడు కాదు, చదువు లేదు, సంస్కారం లేదు, ఏమీ లేదు, ఒక అడవ మనిషి టైపు. అయితే నాకు మీ అమ్మాయి వద్దు, తన్ని తను వదిలేయండి, తనకి వేరే వివాహం చెయ్యండి, మా ఇద్దరికి జరిగింది అసలు వివాహం వివాహమే కాదు, నాకు ఈ డబ్బు వద్దు దశకం వద్దు, నేను ఇలాగే బతుకుతాను అని చెప్పేసి రాజుకి చెప్పేసి వెనుదిరిగాడు. వెనుదిరిగి తను ఎక్కడి నుంచి అయితే ఆ నాగమణిని తెచ్చాడో ఆ నాగలోకానికి వెళ్ళి ఆ నాగమణిని ఆ నాగరాజుకి ఇచ్చేశాడు. నాగరాజుకి ఇచ్చేసి ఈ నాగమణి నాకు వద్దు ఇంకా అని చెప్పేసి అన్నాడు. కానీ నాగరాజు ఆశ్చర్యపోయాడు. ఆ నాగమణితో చాలా బంగారాన్ని దశకాన్ని పొందుతాడు అనుకుంటే సాదా సీదాగా ఉన్నాడే, అయినా సరే నాగమణిని ఇచ్చేశాడు అని చెప్పేసి అనుకుంటాడు నాగరాజు. అనుకోగానే ఇంకా ఉత్పలుడు వెనుదిరుగుతాడు. వెనుదిరుగుతుంటే ఇక నాగరాజు ఆపుతాడు. నాగరాజు ఆపి, ఉత్పలుడా నువ్వు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండిపో, నీ కుక్క పిల్లిని కూడా ఇక్కడే ఉంచే, ఇక్కడే మీరు అందరూ ఉండండి, నా కొడుకు కూడా నిన్ను చాలా ఆ మిస్ అయ్యాడు, చాలా బాధపడుతున్నాడు, నువ్వు కావాలని కావాలని నీతో చేసిన స్నేహాన్ని మర్చిపోలేకపోతున్నాడు, ఇక్కడే ఉండిపో అని చెప్పేసి నాగరాజు ఆపేసి ఉంచేశాడు. ఉత్పలుడు కూడా తనకు అలా అమ్మలేదు, అక్కడికి వెళ్ళి ఎలా బ్రతకాలో కూడా తెలియదు. ఇంకా కుక్క పిల్లే తన స్నేహితులు, ఇంకా అన్ని తన కుటుంబం, ఇంకా అక్కడే ఉండిపోయి ఉత్పలుడు సంతోషంగా ఉండడం మొదలుపెట్టాడు. వెంటనే బేతాళుడు, ఓ విక్రమార్క, ఉత్పలుడు తనకు వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదిలేసుకున్నాడు, ఆ నాగమణితో మళ్ళీ తను పూర్వ వైభవాన్ని పొందొచ్చు, కానీ పొందలేదు. అమ్మాయిని కూడా రాణిని కూడా వివాహం చేసుకున్నాడు కాబట్టి తన మళ్ళీ తను పొందొచ్చు, కానీ తను కూడా వద్దన్నాడు. ఏంటి దీనికి కారణం చెప్పు, చెప్పకపోతే తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలైపోతుంది అని అనగానే విక్రమార్కుడు వెంటనే చెప్తే నీ మౌన భంగం అయిపోద్ది అని తెలుసు అని చెప్పాలి అని చెప్పేసి అడగగానే విక్రమార్కుడు ఉత్పలుడు తను ఆ మణిని పొందకముందే చాలా సంతృప్తిగా జీవితాన్ని సాగించేవాడు. తనకి తెచ్చింది ఏదో తింటూ ఆ జంతువులతోటి హ్యాపీగా సంతోషంగా ఉండేవాడు. కానీ తనకి స్థాయికి మించింది దొరికినా సరే, బంగారం, భాగ్యం, ఇల్లు, వాకిలి ఎంత కోరినా ఎంతున్నా సరే తనకి తృప్తి లేదు, సంతోషం లేదు అసలు. అందుకే రాణిని వివాహం ఆడినా సరే సంతోషం అంటే ఏంటో కూడా తెలియదు, లేదు, తృప్తిగానే తను ఏనాడు పడుకోలేదు. అందుకే తను ఆ మణిని వద్దనుకున్నాడు. రాణిని కూడా ఎందుకు వద్దనుకున్నాడంటే తనకి తినకి అసలు ఈడు జోడే కాదు, తన అనాగరికుడు నాగరికుడు కాదు, తను చదువుకున్నది మంచి యువరాణి కాబట్టి తనకి తినకి అసలు సరిజోడే కాదు. తన ఆ నాగమణి వల్ల తను వివాహం చేసుకోవాలి చేసుకున్నాడే తప్ప గాని సాధారణంగా అయితే అసలు ఆ రాణి జోలికి కాదు కదా, గాలి గోటు కూడా తాకలేని స్థాయి తనది. అందుకే ఆ రాజు దగ్గరికి వెళ్ళి తనని తిరస్కరించాడు. అదే విధంగా ఆ నాగమణిని తీసుకెళ్లి ఆ నాగరాజుకి ఇచ్చేసి దాన్ని కూడా తిరస్కరించాడు. తనకి నిజమైన ఆనందం ఉన్నదానితోటే ఉన్న దాంట్లోనే తృప్తిపడి ఉన్న దాంట్లో తృప్తి పడడం తనకి అలవాటైపోయింది. అంతకు మించి ఎక్కువ వచ్చినా సరే తను భరించలేకపోయాడు. అశాంతి నెలకొంది తప్ప గాని శాంతి లేదు. అందుకే అవి మణితో వచ్చిన ఇవన్నీ మణితోటే పోగొట్టుకున్నాడు. అదే విధంగా మణిని కూడా రాజుకి అదే నాగరాజుకి ఇచ్చేశాడు. కాబట్టిగా ఇప్పుడు తను ప్రశాంతంగా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. తనకు అదే జీవితం నచ్చింది. అందుకే ఇలా చేశాడు ఉత్పలుడు అనేసి విక్రమార్కుడు అనగానే బేతాళుడు వెంటనే ఆహాహాహా, ఆహాహాహా, మౌనభంగం అయిపోయింది, మౌనభంగం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి బేతాళుడు చెట్టు మీదకి తుర్రుమని మళ్ళీ వెళ్ళిపోయాడు.